రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మండల ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు తిరుపతి ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ నాయకులు విజయోత్సవ ర్యాలీ ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి తహసీల్దార్ కార్యాలయం వరకు విజయోత్సవ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు తిరుపతి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మద్దతిచ్చిన అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, ప్రజాస్వామ్యవాదులకు ముప్పై ఏళ్ల కలను సహకారం అయినందుకు మాదిగ జాతి గర్వించదగ్గ విషయం అన్నారు. ఎస్సీ వర్గీకరణకు బిల్లుకు సపోర్ట్ చేసిన ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అన్ని పార్టీల ఎమ్మెల్యేలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ మండల నాయకులు, వివిధ గ్రామాల మాదిగ, మాదిగ ఉపకులాల యువకులు పాల్గొన్నారు.
జై మాదిగ! మందకృష్ణరావు గారి నాయకత్వం.
గంభీరావుపేట గంభీరావుపేట మండల మరియు గ్రామాల శాఖల ఆధ్వర్యంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఏదైతే మొన్నటి రోజున ఏబిసిడి వర్గీకరణ తెలంగాణలో తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఆమోదం తెలిపిందో దానికి మద్దతుగా ఇలా విజయోత్సవ ర్యాలీ ఈ మండల కేంద్రంలో తీయడం జరిగింది. అయితే నిజంగా ఏబిసిడి వర్గీకరణకు మద్దతు ఇచ్చినటువంటి ఏ ఏ రాజకీయ పార్టీ వివిధ రాజకీయ పార్టీలకు మరియు ప్రజా సంఘాలకు, ప్రజాస్వామిక వాదులకు ముప్పై ఏండ్ల కల, దాదాపుగా డెబ్బై ఏండ్ల ఆకాంక్ష, ముప్పై ఏండ్ల కల, ముప్పై ఏండ్ల పోరాటం ఈరోజు సాకారమైనందుకు నిజంగా మాదిగ జాతి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగ జాతి గర్వించదగినటువంటి విషయము. అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణకు వ్యక్తిగతంగా మద్దతు ఇచ్చినటువంటి, సపోర్ట్ చేసినటువంటి ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి మరియు వివిధ పార్టీల అధ్యక్షులకు, పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఈ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అయితే ఈరోజు జరిగినటువంటి ఈ ఈ వర్గీకరణ ఏదైతే ఉందో అది వెంటనే అమల్లోకి తీసుకొచ్చి రానున్నటువంటి ఉద్యోగాల ఫలితాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో చొరవ తీసుకొని రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ముందు ముందు ఈ వెంటనే ఈ యొక్క వర్గీకరణ బిల్లుని పాస్ చేసే విధంగా, అమల్లోకి వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా మాదిగలే కాదు, మాదిగ ఉపకులాలైనటువంటి ఈ ఏ కులాలు అయితే ఉన్నాయో వాటన్నింటికి ఏ ఏ కులాలైతే ఈ మాదిగ జాతికి సంబంధించినటువంటి ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఆ అన్ని ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు గాను చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం. అదేవిధంగా ఎవరైతే వర్గీకరణను అడ్డుకునేందుకు ప్రయత్నం చేశారో ఇప్పటికైనా న్యాయమైనటువంటి న్యాయమైనటువంటి పోరాటం కాబట్టి ఈ వర్గీకరణ సాధించుకొని తీరడం కాబట్టి దయచేసి ఇప్పటికైనా అందరము ఇంతకుముందు ఏదా యథావిధిగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నామో ఇప్పుడు కూడా అదే రకంగా కలిసి ఉండి మళ్ళీ ఏదైనా సమస్యలుంటే ఈ ఎస్సీ కులాలలో ఏదైనా సమస్యలుంటే అందరం కలిసికట్టుగా మరొక ఉద్యమం ఈ దేశంలోనే మరొక ఉద్యమం తీసుకొచ్చే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేయాలని సందర్భంగా తెలంగాణ ఎంఆర్పిఎస్ గంభీరావుపేట మండల ఎంఆర్పిఎస్ మండల అధ్యక్ష మండల శాఖ ఆధ్వర్య ఆధ్వర్యం తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ నాయకులకు, మాదిగ బాంధవులకు, సోదరులకు అందరికీ నిజంగా ఈరోజు మాదిగ జాతి ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ పాదాభి వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. అదేవిధంగా ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఈ వర్గీకరణ కొరకు ప్రతి గ్రామంలో తిరిగి కమిటీలు వేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ జెండాను ప్రతి గ్రామ గ్రామాన నిలపాలని చెప్పేసి ఏదైతే పిలుపునిచ్చిండో ఆ పిలుపు చేస్తున్నటువంటి క్రమంలో ఆయా గ్రామాలకు వెళ్ళిన క్రమంలో ఆయా గ్రామంలో ఉన్నటువంటి గ్రామ గ్రామ అధ్యక్షులు కావచ్చు, ఉపాధ్యక్షులు కావచ్చు, ప్రధాన కార్యదర్శులు కావచ్చు, అందరూ సహకారాలు అందించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగ.